Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. అపొస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. దేవుడు మనకి దూరంగా ఉండే దేవుడు కాదు. మనకి దూరంగా ఉండే దేవుడే అయితే మన కొరకు ఆయన అద్వితీయ మహిమను విడిచిపెట్టి మరి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి అనేకమైన శ్రమలు అనుభవించి నిందలు అవమానాలన్నిటినీ కూడా మరి నిర్లక్ష్యం చేసి నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టడు. ఆయన మనకు దూరంగా ఉండే దేవుడైతే నీవు నేను పాపంలో లోకంలో నశించిపోవుట, నరకానికి పోవుట ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి నిన్ను నన్ను నిత్య జీవానికి చేర్చాలని ఆయన నీ కోసం నా కోసం రిక్తునిగా ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. దేవుడు మనకి దూరంగా ఉండే దేవుడు కాదు. మనమే మన క్రియల చేత మనము ఆయన్ని దూరం చేసుకుంటున్నాము. మరి ఒక మాట ఉంటుందండి యెషయా గ్రంథంలో, రక్షింపనేరకుండునట్లు నా చేతులు కురచ కాలేదు, విననేరకుండునట్లు నా చెవు నా చెవులు మందం కాలేదు, అయినను మీకును నాకును మీ పాపములు అడ్డుగోడలుగా ఉన్నవి అని దేవుడు చెబుతున్నాడు. మన వరకు దేవుడు రాకపోవడానికి కారణం ఏమిటంటే మన యొక్క పాపములు. ఆయన మనతోనే ఉంటారు, కానీ మన వరకు ఆయన యొక్క ఆశీర్వాదం చేరకపోవడానికి కారణం మన యొక్క పాపాలు. ఆకాశానికి భూమికి ఎంతైతే దూరం ఉందో మరి దేవునికి పాపానికి అంత దూరం ఉందండి. ఆయన పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. మనల్ని కూడా అదే చేయమని చెప్పాడు. మనమేం చేస్తామంటే పాపిని ద్వేషిస్తాము, పాపాన్ని ప్రేమిస్తాము. అటువంటి స్థితి మనది. మరి ఆయన మనలో ఎవనికి కూడా దూరంగా ఉండే దేవుడు కాదు, కానీ మనమే మన యొక్క పాపముల చేత, మన యొక్క ఆయాసకరమైన క్రియల చేత దేవుడిని మనం దూరం చేసుకుంటున్నాము. ఒక మాటలో చెప్పాలంటే మనలో పాపం ఉంటే దేవుడు మన యొద్దకు రాడే. ఎందుకంటే ఆయనకి పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనది. పరిశుద్ధత లేకపోతే దేవునికి ఇష్టలుగా మనం ఉండలేం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగానే ఉండాలి. మనం మురికి బ్రతుకు బ్రతుకుతూ దేవుడిని కూడా నాకు ఇది అది చేయి ప్రభా, ఇది చేయి ప్రభా, నాలోనికి రండి ప్రభా అంటే రాడు. నీ పాప జీవితాన్ని, రోత జీవితాన్ని ఆయన ఎప్పుడో సిలువ మరణంలో కొట్టివేశాడు. నువ్వు తెలిసి తెలిసి మరలా పాపం చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకించడు, నీకు దూరంగా వెళ్ళిపోతాడు. మరి ఉదయకాల సమయమందు నీవు గమనించుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దేవుడు నీకు దూరంగా ఉన్నాడు అని నీ మనస్సాక్షి నీకు చెబుతుంటే, నీకు అనిపిస్తే కారణము నీ యొక్క పాపపు క్రియలే.
కొన్నిసార్లు మనం ఎంత యథార్థంగా జీవించినా, నమ్మకంగా జీవించినా, దేవునికి దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నామని మన మనస్సాక్షి మనకి సాక్ష్యం ఇచ్చినప్పటికీ ఏం జరుగుతుంది అంటే దేవుడు మనల్ని పరీక్షించటానికి కొన్నిసార్లు మనల్ని విడిచిపెట్టేశాడేమో అన్నట్టు మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యేలా చేస్తాడు. ఎందుకనంటే మనం ఆ శోధనలో కూడా నిలబడే శక్తి కలిగి ఆ యొక్క సహనం అనే గుణాన్ని మన నుంచి బయటికి తీయడానికి దేవుడు అటువంటి పరిస్థితులను మనకి కల్పిస్తారు. కాబట్టి మనము దేని ఎందైనా సరే నిలిచి ఉండగలిగిన బిడ్డలమై ఉండాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా సరే దేవునిలో నిలిచి ఉండేటట్లు మనం ఉండాలి, స్థిరముగా ఉండాలి. మరి ఆయన నీకు దూరంగా వెళ్ళిపోయాడేమో అని నువ్వు బాధపడుతున్నావు, కానీ ఆయన నీకు దూరంగా వెళ్ళలేదు. నీవు కన్నీటితో ఆయన పాదాల చెంత విజ్ఞాపన చేస్తే నీ యొక్క పాపదోషములన్నింటినీ నువ్వు పశ్చాత్తాపం పడగలిగితే వాటిని క్షమించి, నువ్వు తెలుసో తెలియకో చేసిన వాటిని క్షమించి మరలా నీ యొద్దకు ఆయన తిరిగి వచ్చి నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి ఆయన నడిపిస్తారు, ఆత్మీయ స్థితిలోనూ అన్ని విషయాలలో కూడా. మరి ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్య. ఈ ఉదయకాల సమయం రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. మాకు మీరు దూరంగా ఉండలేదయ్యా. మా యొక్క పాపపు క్రియలు, పాపపు ఆలోచనలు, ఉద్దేశముల చేతనే ప్రభువా మేము మిమ్మల్ని దూరపరుచుకున్నాం. దయతో మమ్మల్ని మన్నించి మీ కృపచేత మమ్మల్ని బలపరచమని, నిత్యము నీ మాటలు మా హృదయమందు ఉంచుకుని ప్రభువా పాపానికి లోకానికి దూరంగా మేము ఉండునట్లు మీరే కృప చూపి నడిపించమని తండ్రి, నీ సన్నిధి నీ ప్రసన్నత అయ్యా మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.